అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి Rama Devi గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి శ్యామల నవరాత్రులు ప్రారంభమయ్యాయి. అయితే తొమ్మిది రోజులు కూడా ఈ నవరాత్రుల విధానాన్ని ఆచరించలేకపోయాము అని బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఏదో ఒక కారణం వల్ల చేసుకోలేకపోతూ ఉంటారు. అరే మేము ఇంత మంచి అవకాశాన్ని మిస్ చేసుకున్నాము అనుకున్న వాళ్ళు ఆఖరి మూడు రోజులు కనుక చేసుకుంటే ఈ తొమ్మిది రోజులు చేసుకున్న తృప్తి అనేది వాళ్ళకు ఉంటుందా? అమ్మ అనుగ్రహం ఉంటుందా? దాని గురించి తెలియజేయండి.
మొదటగా శ్యామల నవరాత్రులు, మనకి పేరులోనే తొమ్మిది రాత్రులు అనేది ఉంది.
అవును.
మనకి వీలైతే తొమ్మిది రోజులు ఏదో ఒక సమయం, ఒక అరగంట గంట ముందు లేస్తే పనులన్నీ ముందు అవుతాయి. ఇది రాత్రి పూజా విధానం కాబట్టి మనం చీకటి పడిన తర్వాతే మనం ఈ గుప్త నవరాత్రులు అంటారు. అంటే గుప్తంగా సీక్రెట్గా చేసుకునే నవరాత్రులు ఇవి.
అవును.
అమ్మవారిని ఆరాధించే నవరాత్రులు ఇవి. అమ్మవారి అనుగ్రహం పొందే నవరాత్రులు. మనకి మనం చేసేదే కోరికలతోనే మనం పూజలు అవన్నీ చేస్తున్నాం.
అవును.
ఎవరు ఇప్పుడు భక్తితో కాకుండా, ఈ జ్ఞానం కోసం కాకుండా, ఈ కోరికుంది ఆ కోరికుంది నెరవేరాలి, మేము చల్లగా ఉండాలి, మాకు అష్టైశ్వర్యాలు కావాలి అని చెప్పని ఈ గుప్త నవరాత్రుల్ని ఆచరిస్తారు.
భక్తితో కాదు, అవును.
అసలు ఆఖరి మూడు రోజులు అనేది ఎక్కడా లేదు మనకి. మూడు రోజులు అనేది లేదు.
ఓకే.
ఎందుకంటే ఒకప్పుడు మహిళ ఇంట్లోనే ఉండేది, గృహిణిగా ఉండేది కాబట్టి తనకి సమయం ఉండేది. ఆ సమయాన్ని బట్టి రాత్రిపూట ఈ నవరాత్రి పూజా విధానాన్ని తను కొనసాగించుకుండేది.
అంటే ఇది రాత్రిపూట చేయాల్సిన విధానం.
తొమ్మిది రోజులు రాత్రి. కానీ సాయంకాలం ఇప్పుడు అందరూ ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి రాత్రి వీలు కాదు, మాకు తెల్లవారుజామున వీలవుతుంది అంటే అప్పుడు కూడా చీకటి సమయం, రాత్రి సమయం కాబట్టి బ్రహ్మీకాల ముహూర్తంలో చేసేవాళ్ళు కూడా మనకి కనిపిస్తూ ఉంటారు.
అవును.
అమ్మవారి ఆరాధన ప్రధానం ఇక్కడ. మనకి సమయం అనేది ఇప్పుడు రాత్రి వీలు కాదు, కొంతమంది ఇంటికి వెళ్ళే వరకు ఏడు ఎనిమిది అవుతుంది, ఇంకా అప్పుడు ఓపిక ఉండదు.
అవును. ఉండదు.
అప్పుడు మళ్ళా స్నానం చేసి ప్రసాదం వండుకొని అమ్మవారి అష్టోత్తరాలు, షోడశోపచార పూజ ఇవన్నీ చేస్తూ చేయాలంటే చాలా కష్టం, ఓపిక ఉండదు.
అవును.
ఇది మనకి ఆ మనసు కూడా రాదు అసలు.
రాదు.
కాబట్టి అప్పుడు తెల్లవారుజామున మొదటి రోజు ఎప్పుడు మొదలు పెట్టుకుంటే తెల్లవారుజామున రాత్రి ఆ తొమ్మిది రోజులు అదే సమయంలో చేయాలి.
ఓహో.
ఒకరోజు ఉదయం చేస్తా, తెల్లవారుజామున చేస్తా, ఒక రోజు రాత్రి చేస్తా అంటే కాదు. కొన్ని ఎప్పుడైనా మనము కొన్ని నియమాలు ఉంటాయి. ఇప్పుడు డాక్టర్ అవ్వాలి అంటే ఎన్నో ఎగ్జాముల్లో, ఎన్నో ఎంట్రన్సుల్లో మనం పాస్ అయితేనే ఆ ఎంబీబీఎస్ సీట్ అనేది మనకు వస్తుంది.
అవును.
ఒక భగవంతుడి దగ్గర కూడా అట్లాగే ఉంటుంది. ఏదైనా మనం కొన్ని నియమాలు అనేవి పెట్టుకోవాలి.
శ్యామలా నవరాత్రి సరే అమ్మ మాకు కొంత నెలసరి ఉంటుంది మహిళలకి, నెలసరి ఉన్న వాళ్ళకి తప్పదు కాబట్టి రాత్రి త్రి త్రిరాత్ర వ్రతం అంటారు. అంటే మూడు రాత్రులు చేసుకునే వ్రతం అనేది మనకి ఇక్కడ ఇస్తారు.
ఓన్లీ ఈ సమయంలో మాత్రమే ఈ మూడు రోజులు చేసుకునే విధానం అవకాశం ఉండి కూడా చేయలేక మూడు రోజులు చేసుకుంటా అనే వాళ్ళకి పనికిరాదు.
విధానం అది కాదు, అది బద్దకస్తులకి. అది ఇంకా బస్త బద్దకస్తులు ఏమంటారంటే ఇంకా ఏదో అది అవ్వలేదు ఇది అవ్వలేదు, రాత్రి మూడు రోజులు చేసినా సరిపోద్దా, లేకపోతే ఆఖరి రోజు చేస్తామా అంటే, నువ్వు మనము ఏదైనా ఒకటి ఏదన్నా కొన్నప్పుడు మనము ఒక కేజీ ఉల్లిపాయలు కొంటే కేజీ వాడిస్తేనే మనం మొత్తం ధన డబ్బుని ఇస్తాం.
అంతే. హ్మ్. హ్మ్.
ఒక ఇరవై రూపాయలు అంటే ఇరవై, పదిహేను ఇస్తా అంటే వాడు ఆ పదిహేను పది ఐదు రూపాయలు తగ్గించే ఇస్తాడు.
అవును. అవును.
మనం చేసే అంటే ఎగ్జాంపుల్ ఇది.
హ్మ్.
ఇలానా అంటే మనం చేసే పూజా విధానం భక్తి, శ్రద్ధ, చిత్తశుద్ధితో మనం చేయాలి.
హ్మ్. అంతే.
అంతేకాని నీకు సమయం ఉన్నప్పుడు పూజ చేయటానికి ఏం భగవంతుడు అక్కడ సిద్ధంగా లేడు.
హ్మ్.
మన కోసం చేసుకుంటున్నాం, వాళ్ళ కోసం చెయ్యట్లేదు కదా.
అవును.
మన ప్రయోజనాల కోసం మనం భక్తిని ప్రదర్శిస్తున్నాం.
అవును.
మా భక్తి లేదు, ప్రదర్శిస్తున్నాం భక్తి ఉంది అని చెప్పని.
హ్మ్.
కాబట్టి తొమ్మిది రాత్రులు చేస్తేనే సంపూర్ణమైన ఫలితాలు. లేదు నెలసరి ఉంది, లేకపోతే ఎవరైనా బంధువర్గం ఎవరైనా చనిపోయి, దాయాదులు ఎవరైనా చనిపోయి వాళ్ళకి పది రోజులు అయిపోయినాయి, ఒక ఐదు రోజులు అయ్యి నవరాత్రులు అయిపోయే వరకు మిగతా మూడు రాత్రులు చేసుకోవచ్చు అంటే ఇంట ఇల్లంతా శుద్ధి చేసుకొని ఆ మూడు రాత్రులు చేసుకోవచ్చు.
హ్మ్. ఆ! ఆహా!
ఇది సమయం సందర్భం చూసుకోవాలి. నేను చెప్పేది సమయం సందర్భం అనేది చూసుకుంటే త్రిరాత్ర వ్రతం చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అసలు కొంతమందికి ఈ ఈ శ్యామల నవరాత్రులే తెలీదు తెలీదు.
తెలీదు. అవును.
ఇప్పుడు కొత్తగా ఏదైనా చెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా అమ్మ ఎలా చెయ్యాలి, ఇలా చేస్తేనే.
హ్మ్. అసలు ఎందుకు చెయ్యాలి? కోరికల కోసమేనా అమ్మా? ఎటువంటి కోరికలు నెరవేరుతాయి ఈ నవరాత్రులు చేస్తే?
రాత్రి అనేది చీకటి, అజ్ఞానానికి సంకేతం.
హ్మ్.
ఈ అజ్ఞానాన్ని తొలగించుకోవడం కోసం అమ్మవారి యొక్క ఆరాధన మనకిక్కడ.
ఆ!
ప్రకృతి స్వరూపిణి అమ్మవారు.
అవును.
ప్రకృతిలో మార్పులు వస్తాయి ఇప్పుడు మనకి, ఎందుకంటే ఉష్ణోగ్రతలు పెరిగే సమయం ఇప్పుడు.
హ్మ్. పెరిగే సమయం.
ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయంటే తప్పకుండా చాలామంది అంటారు seasonal viral fevers, seasonal health issues అని చెప్తూ ఉంటారు.
అవును.
ఇవన్నీ కూడా మనం ఈ నవరాత్రి పూజా విధానంలో ఏంటిది అంటే ఉపవాసం, భూశయనం, మౌనం.
హ్మ్. మౌనం గూడా.
మౌనం ఏ ఆరాధన చేసినా మౌనం ఉంటే సంపూర్ణ ఫలితాలు తప్పకుండా వస్తాయి.
హ్మ్.
మౌనం అంటే అసలు మాట్లాడకుండా ఉండడం కాదు.
హ్మ్.
నీకు ఏది అవసరమో, భర్త కూరగాయలు తీసుకురావాలి చెప్పాలి, పనమ్మాయితో పని చేయించుకోవాలి చెప్పి చేయించుకోవాలి.
హ్మ్.
అంతేకాని ఎదిరింటోళ్ళది పక్కింటోళ్ళది వాళ్ళది వీళ్ళది మొత్తం చెప్తారు కదా, తిలా పాపం తలా పిడికెడని మనం తెచ్చిపెట్టుకుంటే అవి మానేయండి.
అనవసరమైన విషయాలు. హ్మ్. ఓహ్!
మానేస్తే మనం చేసే పూజకి ఈ అరిషడ్ వర్గాల్ని పారద్రోలడం కోసమే మనము ఈ పూజ విధానం ఇవన్నీ కూడా.
పూజ.
కాబట్టి ఈ నియమాలతో ప్రతిరోజు శుచిగా చేసుకున్న ఆహార పదార్థం ప్రసాదంగా అమ్మవారికి పెట్టటం, అదే ప్రసాదంగా భుజించటం.
హ్మ్. ఆ!
ఇక్కడ రాత్రి పూజ అయిపోయే వరకు ఉపవసించి అమ్మవారి ఆరాధన చేసి ఆ ప్రసాదాన్ని ఏకభుక్తం
ఒకవేళ మీరన్నట్టు బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసిన వారు ఎప్పుడైనా తినొచ్చా డేలో? ఒక్క పూట.
తినవచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తున్నారంటే మీరు ఉద్యోగం చేసే మహిళలు అయి ఉండొచ్చు, మీరు బయటికి వెళ్ళాలి, నీళ్లు తాగాలి, తినకపోతే నీరసం వస్తుంది, ఎంత దూరమో ప్రయాణం చేయాల్సి వస్తుంది.
అవును. హ్మ్.
ఇంక ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ అనుకో, వాళ్ళు మాట్లాడుతూ ఉండాలి, నీరసం వస్తుంది.
అవును.
అలాంటప్పుడు సాత్విక ఆహారాన్ని తీసుకుంటూ, లేదు ఉల్లి వెల్లుల్లి వరకు మానేసినా కూడా అలా అవి పక్కకు పెట్టి మిగతా ఆహార పదార్థాల్ని మితంగా తీసుకుంటూ, మనము ఎందుకు ఉపవాసాలు ఇవన్నీ అంటే భగవంతుడికి దగ్గర అవ్వటం.
హ్మ్. హ్మ్. ఆ!
చూడండి, ఎప్పుడైనా బాగా భోజనం చేసి ఏదైనా జపం చేద్దాం, పూజ చేద్దాం అంటే నిద్ర వస్తుంది, తమోగుణం ఆవహిస్తుంది మనలో.
నిద్రొస్తుంది. అవును.
అందుకనే కొంచెం ఖాళీగా కడుపును పెట్టుకుంటే మనకి అది రాకుండా భక్తి అనేది సంపూర్ణంగా మనం భగవంతుడికి ఆయన పాదాల దగ్గర మనం సమర్పించగలం అనేది.
హ్మ్. వాస్తవం.
కాబట్టి నియమాలతో తప్పకుండా ఈ పూజ, ఈ నవరాత్రిలే కాదు, ఏ పూజ ప్రత్యేకమైన పూజ చేసినా కూడా మౌనం అనేది ప్రధానం, మాంసాహారం నిషిద్ధం.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ నవరాత్రి పూజా విధానాల్లో మళ్ళీ తొమ్మిది రోజులు అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టాలి. ఇది ఒక మళ్ళీ సందేహం మనుషులకి.
హ్మ్.
పూజ కంటే ఎక్కువ సందేహాలు ఉంటాయి అన్నమాట మనకి, భక్తి కంటే ఎక్కువ.
సందేహాలుంటాయి. ఏం పువ్వులు, ఏం బట్టలు.
అమ్ మనకి ఇక్కడ అమ్మవారికి సమయం లేని వాళ్ళు అంటే ఎక్కువగా మనము మిడిల్ క్లాస్ వాళ్ళని చూసుకుంటే వాళ్ళకి సమయం ఉండదు పాపం, ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి.
<chuckles> హ్మ్. అవును. లో ఉంటారు. అవును.
వాళ్ళు అప్పుడు ప్రసాదం అమ్మవారికి బెల్లం ముక్క పెట్టిన, మీ ఇంట్లో ఏ పండున్న ప్రసాదంగా పెట్టి అమ్మవారికి మన పరిస్థితులు అన్నీ తెలుసు, ఆవిడ ఆత్మస్వరూపిణినే చెప్తోంది లలితా సహస్రనామం.
తెలుసు.
కాబట్టి మనకి అమ్మవారిని ఆరాధన, అమ్మ మాకు ఈ షోడశోపచార పూజ ఇవన్నీ కూడా మాకేమీ రావు అనుకునే వాళ్ళు మనకి లలితా సహస్రనామాల్ని కానీ ఓం ఐం హ్రీం శ్రీం శ్యామలాదేవి అయి నమః అనే మంత్రాన్ని చదువుకున్నా కూడా అన్ని పూజలు, ఇక్కడ భక్తి ముఖ్యం నేననేది, అన్నీ చేతగావు అనే బాధపడకూడదు, బాధ పడే వాళ్ళకి చెప్తూ ఉన్నాను.
హ్మ్. హ్మ్. ముఖ్యం. ఆ! హ్మ్.
కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ శుచిగా శుభ్రతగా ఈ నియమాల్ని పాటిస్తూ చేస్తే తప్పకుండా మన కోరికలు అనేవి నెరవేరుతాయి.
హ్మ్.
కోరికల కోసం చేస్తున్నాం కాబట్టి, జ్ఞానం కోసం చేసే వాళ్ళు తప్పకుండా పాటిస్తారు.
అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఇంకా అదే పని, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, అమ్మవారిని పొందాలి.
వాళ్ళ ఫోకస్ ఇంకెక్కువుంటది.
ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును.
ఉపవాసాలతో సహా వాళ్ళు మౌనంగా ఉంటూ అమ్మవారి నామాన్నే జపిస్తూ షోడశోపచార పూజతో అమ్మవారికి కుంకుమార్చనలు చేస్తూ పది మందికి సహాయం చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
కాబట్టి ఏ నవరాత్రులు చేసినా ఏం చేసినా కఠినమైన నియమాలు చేయాలా అంటే చేస్తేనే ఫలితాలు అనేవి వస్తాయి.
హ్మ్. అవును.
మరి మాకు చేసినా కూడా ఏమీ జరగలేదంటే కర్మ అంత బలంగా ఉంది అని అర్థం.
జరగలేదు.
అందుకే అమ్మవారి పాదాలని పట్టుకోండి, అమ్మవారిని అడగండి.
ఓహ్! హ్మ్.
మనమందరం ఏం చేస్తామంటే అమ్మ ఎక్కడో ఉందని వెతుకుతూ ఉంటాం. ఆత్మస్వరూపిణిగా మనలో ఉంటుంది. అమ్మని ఏం కోరుకోవాలి అంటే, అమ్మ నేను నువ్వు నాలో ఉన్నావు, నేను నీలో ఉండాలి అమ్మ, ఇది నా కోరిక అని అడిగితే అమ్మలోకి మనం వెళ్ళగలిగాము అంటే ఈ భవబంధాల్ని దాటినామని అర్థం.
హ్మ్.
అక్కడ దాటిస్తుంది తల్లి, సులువుగా దాటిస్తుంది.
ఓహ్! హ్మ్.
కాబట్టి శ్యామలా నవరాత్రుల్ని ప్రతి ఒక్కళ్ళు, గుప్త నవరాత్రులు సోషల్ మీడియాలో పెట్టడానికి వీల్లేదు.
పూజా విధానాలు.
ఫొటోస్ తీసి ఇది గుప్త నవరాత్రులు సీక్రెట్గా చేసుకుండేది.
ఓహ్!
వీడియోస్ తీసి నేను ఈరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టా, ఈరోజు ఇది చేశా అని గొప్పగా పెట్టుకోవటానికి లేదు. గుప్తంగా చేసుకునే గుప్త నవరాత్రులు ఇవి.
హుహుహుహు.
చేసుకుంటే ఏదైనా కానీ, అదే ఇంకా పూర్వకాలం మనకి తొమ్మిది రకాల విషయాల్ని బయటికి చెప్పొద్దు అంటారు.
ఆ! ఏంటమ్మా?
తొమ్మిది రకాల విషయాలు, ఇంట్లో జరిగే గొడవలు, నీకు వచ్చే ఆదాయం, నువ్వేదైనా కొన్నా ఏదైనా చేసినా ఇవన్నీ ఇవి బయటికి చెప్పకూడదు.
హ్మ్. హ్మ్.
ఏవి ఇంటి గుట్టు వ్యాధి రట్టు అంటారు.
ఆ!
వ్యాధిని చెప్పుకోవాలి, ఎందుకంటే నలుగురు నాలుగు రకాల సలహాలు ఇస్తే రోగం నయమైపోద్ది.
నయమైపోతుంది.
ఇది ఏంటిది అంటే ఓర్వలేని వాళ్ళు ఉంటారు, భార్యాభర్తలు కొట్టుకున్నామని చెప్తే బాగా అయింది అనుకునే వాళ్ళు ఉంటారు.
అవును. సంతోషపడేవారు.
కాబట్టి మనము ఈ గుప్తంగా ఉండవలసినవి.
హ్మ్.
అలాగే గుప్త నవరాత్రులు కూడా గుప్తంగా చేసుకుంటే మనకు ఆ శక్తి అనేది, మనం అమ్మవారి శక్తిని మనం ఆవాహన చేసుకోగలుగుతాం.
సొంతం చేసుకోవచ్చు.
అంతేకాని అతి చేయటం, ఓవర్ యాక్షన్లు చేయటం, పూనింది అనటం, ఇప్పుడు అట్లాంటివి ఏమీ లేవు.
హ్మ్.
మనం అంత భక్తిని ప్రదర్శించట్లేదు, కోరికలతోనే పూజ చేస్తున్నాం కాబట్టి.
అవును. అవును.
కాబట్టి అందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని తొమ్మిది రోజులు ఈ తొమ్మిది రాత్రులు చేస్తే ఫలితం బాగుంటుంది. వీలు కాని వాళ్ళు, ఇలా నెలసర్లు ఉన్నవాళ్ళు మూడు రాత్రులు చేసుకున్న ఫలితం అయితే ఆ మూడు రోజులు కూడా కఠిన నియమాలతో ఉంటే తొమ్మిది రాత్రులు చేసిన ఫలితాలని అందుకోగలుగుతారు.
హ్మ్. ధన్యవాదాలమ్మా.
నమస్తే.